అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు పొందండి. ఎవరు చెప్పారు ఈ మాట? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఈ నాలుగవ అధ్యాయం నుంచి తన సువార్తను ప్రారంభిస్తూ ఉన్న విధానం మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడవ అధ్యాయం వరకు తన పుట్టుక గురించి, తను పెరిగిన విధానం గురించి, తను ఇదిగో బాప్తిసము తీసుకొని మరి నలభై దినాలు ప్రార్థనలో గడిపిన విషయం గురించి మనకి ఇక్కడ కనబడుతుంది. నాలుగవ అధ్యాయం వచ్చేటప్పటికి ఆయన సువార్త ప్రారంభించడం మనము చూస్తున్నాం. ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో మొదటి చెప్తున్నాడు, మీరు పరలోక రాజ్యం వెళ్ళాలంటే మీరు ముందుగా మారు మనసు పొందండి. మారు మనసు అంటే ఏంటి సార్? దానికి మరి మారు మనసు అంటే ఏంటి? మారు మనసు అంటే ఏంటి? మన పాత జీవితాన్ని మార్చుకోవాలి, పాత ఆలోచనని మార్చుకోవాలి, పాత తలంపులను మార్చుకోవాలి. దేవునికి ఏది ఇష్టమో, దేవునికి ఏది అనుకూలమో, దేవుని కట్టడల ప్రకారంగా నడుచుకోవాలి. దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా మనము జీవించాలి. ప్రియులారా, ఇంతవరకు మనం బ్రతికిన బ్రతుకు వేరు, మనం జీవించిన జీవితం వేరు. ఎప్పుడైతే క్రీస్తు యేసు ప్రభువును అంగీకరించినామని చెప్పిన తర్వాత ప్రజలు నీ నడవడిని గమనిస్తారు, నీ మాట తీరును గమనిస్తారు, నీ యొక్క ప్రవర్తనను గమనిస్తారు. అందుకే చెప్పాను నేను గత వారం, నువ్వు నేను చదివేది ఐదు సువార్తలు, నాలుగు సువార్తలే. నువ్వు నేను చదివేది నాలుగే. కానీ లోకం ప్రజలు ఐదవ సువార్తను చదువుతారు. ఏ సువార్తలు చదువుతారు? ఐదవ సువార్త. ఐదవ సువార్త ఏంటి? ఏంటి ఐదవ సువార్త? మనమే. ఎవరు? మనమే ఐదవ సువార్త. నీవు బైబిల్ చదువుతావు, బైబిల్లో ఉన్న కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న నాలుగు సువార్తలు చదువుతావు నువ్వు. ఆ నాలుగు సువార్తల్లో క్రీస్తు యొక్క పరిచర్య గురించి, క్రీస్తు యొక్క పుట్టుక గురించి, క్రీస్తు యొక్క మరణం గురించి, క్రీస్తు యొక్క తిరిగి లేచే విధానం గురించి నువ్వు చదువుతావు. కానీ క్రీస్తు గుణలక్షణాలను నువ్వు కలిగి ఉండాలి. నువ్వు నాలుగు సువార్తలు చదివితే లోకం నాలుగు సువార్తలు కూడా చదవదు. లోకం ఈ నాలుగు సువార్తలు అసలు చదవదు.
లోకం చదివేది ఐదవ సువార్త. లోకం చదివేది ఐదవ సువార్త. ఆ ఐదవ సువార్త మరి ఏదో కాదు, పరిశుద్ధ గ్రంథంలో లేదు, ఏ బుక్కులో కూడా నీకు కనిపించదు. కానీ ఐదవ సువార్త ఏది? ఎవరంటే నీవే ఐదవ సువార్త. నువ్వు క్రీస్తు యేసును పొందిన తర్వాత మారు మనసు కలిగి క్రీస్తు యేసుకు అనుకూలమైనటువంటి జీవితము, క్రీస్తు యేసు చెప్పినటువంటి మార్గములు నువ్వు నడుచుకుంటూ ఉంటే, నువ్వు నడుచుకుంటూ ఉంటే ప్రజలు అప్పుడు ఇతను నిజముగా, ఈమె నిజముగా మారు మనస్సు పొందిన వ్యక్తి. ఇంతవరకు ఉన్న జీవితము ఇప్పుడు ఈమెలో లేదు, ఇంతవరకు ఉన్న నడవడి ఇప్పుడు ఈమెలో లేదు, ఇంతవరకు ఉన్న ప్రవర్తన ఇప్పుడు ఈమెలో లేదు. ఈమె పూర్తిగా మార్పు చెందింది, ఈమె పూర్తిగా మార్పు చెందింది అని అప్పుడు ప్రజలు నీ గురించి ఇచ్చేదాన్ని ఆ సాక్ష్యం, ఆ సాక్ష్యము కలిగి ఉండాలంటే మారు మనసును పొంది ఉండాలి. ఆ సాక్ష్యము కలగాలంటే మారు మనసును మొదటిగా పొందాలి. ప్రియులారా, గమనించండి. అందుకే చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అయ్యా ఎంతకాలం మీరు ఇంకా ఈ లోకంలో బ్రతుకుతారు, ఎంతకాలం మీరు ఇంకా ఈ భూమి పైన నివసిస్తారు, ఎంతకాలం మీరు ఇంకా ఈ పాపములు కొట్టుమిట్టులాడుతూ జీవిస్తారు? ఇదిగో దేవుని రాజ్యం సమీపించుచూ ఉన్నది కనుక మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఎందుకు మారు మనసు పొందాలనుకున్నాడు? మనం మారు మనసు పొందడం వల్ల ఆయనకి ఏమన్నా ప్రయోజనమా? ఏమీ లేదు. ఉందండి మన వల్ల ఆయనకి ఏమైనా ప్రయోజనం? కాకపోతే ఆయన మారు మనసు ఎందుకు పొందమంటున్నాడంటే, ఆయన మారు మనసు ఎందుకు పొందుకొని జీవించమంటున్నాడంటే, ఎందుకు రక్షింపబడిన పడమని చెబుతూ ఉన్నాడంటే ప్రియులారా, ఆయన మనతో చెప్తూ ఉన్నాడు. ఆయన మనతో చెప్తున్నాడు, నువ్వు పరలోక రాజ్యము వెళ్ళడానికి మారు మనసు అవసరం, పరలోక రాజ్యం వెళ్ళడానికి మారు మనసు అవసరం అని ఆయన చెప్తూ ఈ మాట చెప్పి.